Hi friends, welcome to Mahavi vlog. So కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకైతే మేము ప్రెజెంట్ చెన్నైలో ఉంటున్నాము. రీసెంట్గా నిడదవోలు వచ్చాము, అది మా అత్తయ్య వాళ్ళ ఊరు. లాస్ట్ వీక్ వీకెండ్ అని ఊరు వచ్చాము. సాటర్డే సండే vlog అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడకపోతే తప్పకుండా ఆ వీడియో కూడా చూసి ఈ వీడియో చూడండి. ఇది మండే రోజు అన్నమాట. గోదావరి జిల్లాల సైడ్ ఉన్న వాళ్ళకైతే నిడదవోలు కోటసత్యం తల్లి గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, చాలా మందికి తెలిసే ఉంటుంది. లక్కీగా మేము నిడదవోలులో ఉండడం వల్ల అమ్మవారి గుడి మాకైతే చాలా దగ్గర అనమాట. ఎప్పుడు కాలితే అప్పుడు వెళ్ళొస్తూ ఉంటాము. మనం ఏదైనా వేరే ఊర్లో సెటిల్ అయినప్పుడు, లేదంటే చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, అలా వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన సొంత ఊరు వస్తే గ్రామ దేవతను తప్పకుండా కలవాలి అని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది. గ్రామ దేవతలు చాలా పవర్ఫుల్, మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని కాపాడుతూ ఉంటారని చెప్తూ ఉంటారు ఎప్పుడు మా మమ్మీ డాడీ. అందుకే ఎప్పుడు ఊరు వచ్చినా టైం కుదుర్చుకుని మరీ తప్పకుండా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తాము. ఈ రోజు అయితే దర్శనం చేసుకోవడమే కాకుండా చీర జాకెట్ కూడా పెడదామని అనుకున్నాను. అందుకే ఈ రోజు మేము ఇంకా గుడికొచ్చాము. ఇందాక చూపించిన గోపురం వచ్చేసి ఎంట్రన్స్, అటువైపు నుంచి వెళ్ళొచ్చు లేదా ఇటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. గుడికి అయితే ఇప్పుడు పెయింట్లు వేస్తున్నారు, అందుకే అది క్లోజ్ చేశారు. ఇక్కడ ఈ రూమ్స్ అవి చూసారు కదా. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఆదివారం అమ్మవారికి మొక్కులు మొక్కుకుంటారు కదా, కోడిని కానీ మేకని కానీ ఇస్తామని చెప్పి అలా ఇక్కడ చేస్తారనమాట. మంచిగా ఫ్యామిలీ అందరూ వచ్చి ఇక్కడే వండుకొని దండం పెట్టుకొని అమ్మవారికి మొక్కు తీర్చుకుంటారు. ఇంతకు ముందైతే ఎవ్రీ సండే ఇక్కడ పండగలా ఉంటుంది. కోవిడ్ తర్వాత సిచ్యువేషన్ అంతా మారిపోయింది. ఈ రోజు మండే అవడం వల్ల ఎక్కువ మంది అయితే లేరు, టెంపుల్ కొంచెం ఖాళీగానే ఉంది. అయినా కూడా రోజు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు టెంపుల్కి. ఇంకా శుక్రవారం అయితే అసలు చెప్పుకోకర్లేదు, చాలా మంది వస్తారు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. ఇంకా శుక్రవారం కానీ కొన్ని పర్వదినాల్లోని ఇక్కడ అమ్మవారికి స్పెషల్గా కుంకుమార్చన చేస్తారు. కుంకుమార్చనకి టికెట్ తీసుకోవాలి, టికెట్ కౌంటర్లోని కుంకుమార్చన టికెట్ అంటే ఇస్తారు. నేనైతే ముందుగా ఇలా చీర, బ్లౌజ్, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ ముందుగా తీసి పెట్టేసుకుని లోపలికి వెళ్ళి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుని మంచిగా అమ్మవారికి సమర్పించేసి వచ్చేసాము. ఏ రోజు వచ్చినా కూడా గుడిలో తప్పకుండా ప్రసాదం అయితే ఇస్తారు. ఏదో ఒక ప్రసాదం, ఒకరోజు పులిహార, ఒకరోజు ఇలా చక్కెర పొంగలి ఏదో ఒకటి ఇస్తారు. ఇంక ఇదంతా కూడా గుడి మండపము. అమ్మవారిని అయితే చూపించట్లేదు నేను, ఇది జస్ట్ గుడి మండపం అనమాట. అక్కడ మధ్యలో ఇంకొక చిన్న అమ్మవారు ఉన్నారు చూసారా, అక్కడే కుంకుమార్చనలు చేస్తారు. ఆ మండపంలో కూర్చోబెట్టి అందరినీ దంపతుల కింద కూర్చోబెట్టి కుంకుమార్చన అక్కడే చేస్తారనమాట. ఆ అమ్మవారికే చేస్తారు. ఇంతకు ముందు లోపల అమ్మవారి దగ్గర కూడా చేసేవారు, కానీ ఈ మధ్య బయట చేస్తున్నారు ఇలాగా. ఇంక ఇప్పుడు చూపించిన కౌంటర్ దగ్గర అయితే లడ్డు, పులిహార, చేతికి కట్టుకునే తాళ్ళు, అమ్మవారి ఫోటోలు ఇవన్నీ అక్కడ అమ్ముతారు. ప్రత్యేకంగా ఇక్కడ డిసెంబర్ టైంలో అనుకుంటా అమ్మవారికి జాతర అయితే జరుగుతుంది. చాలా గ్రాండ్గా చేస్తారు. ఫైర్ వర్క్స్ అయితే ఎంత బాగుంటాయో. నేను లాస్ట్ టైం ఉన్నప్పుడైతే వెళ్ళాను జాతరకి, చాలా చాలా బాగుంటుంది. అందుకే అనుకుంటా గోపురానికి పెయింట్లు అవి కూడా వేస్తున్నారు కదా, మేబీ జాతర దగ్గరకు వస్తుందని అనుకుంటా. గుడి అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కూడా లోపల ప్లేస్ ఉంటుంది, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. ఈ గుడికి చాలా మంది వచ్చారని అనుకుంటున్నాను. ఒకవేళ వెళ్ళకపోతే కనుక తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్, ఏం కోరుకున్నా తప్పకుండా ఇస్తారు. ఒకవేళ తెలియని వాళ్ళైతే ఈ గుడి వచ్చేసి నిడదవోలులో ఉంటుంది. కోటసత్తం తల్లి గుడి ఇది. రాజమండ్రి నుంచి ఒక 23 కిలోమీటర్స్ అలా ఉంటుంది నిడదవోలు. నిడదవోలు వచ్చిన తర్వాత కోటసత్తం తల్లి గుడి అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చాలా ఆటోస్ కూడా ఉంటాయి, ఈజీగానే రీచ్ అవ్వచ్చు. ఇంకా దర్శనం చేసుకోవడానికి టికెట్ కూడా ఉంటుంది, 20 రూపీస్ టికెట్ అనుకుంటా. గర్భగుడి లోపలికి వెళ్ళొచ్చు, అమ్మవారిని దగ్గర నుంచి చూడొచ్చు. ఫ్రీ దర్శనం అయినా కూడా బాగానే కనిపిస్తారు అనుకోండి, గడప బయట ఉంటాం అంతే తేడా, ఇంకేం లేదు.
కోటసత్తెమ్మ తల్లి గుడి వీధిలోనే చాలా దగ్గరలో సాయిబాబా గుడి కూడా ఉంటుంది. ఎప్పుడు ఈ గుడికి వచ్చినా, అమ్మవారి గుడికి వచ్చినా బాబాని కూడా దర్శనం చేసుకునే వెళ్తాము. మేమే కాదులేండి, చాలామంది అమ్మవారి గుడికి వచ్చిన వాళ్ళు చాలామంది తప్పకుండా బాబాని కూడా దర్శనం చేసుకుని వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ దత్తాత్రేయ స్వామి ఉంటారు బయట, ఆయనకు ముందు దర్శనం చేసుకుని ఇంక లోపలికి వెళ్తే బాబా గుడి ఉంటుంది. ఈ గుడి 2 ఫ్లోర్స్ అనమాట. కింద బాబా గారు, పైన కూడా బాబా గారు ఉంటారు. ఇంకా చుట్టూ వేరే దేవతలు అందరూ ఉంటారు. అయితే మేము ఇంకా మిగతా 2 గుళ్ళకి వెళ్ళాలి కాబట్టి ఇంకా పైకేం వెళ్ళలేదు. చాలాసార్లు వెళ్ళాము కానీ ఈసారి ఇంక వెళ్ళలేదు. బాబా గారు అంటేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక హోప్, ఒక ఆశా కిరణం లాగా. మా ఇంట్లో అయితే ముందు మా అమ్మ నుంచి స్టార్ట్ అయింది బాబా గారి మీద భక్తి. ఎప్పటి నుంచో మేము పుట్టక ముందు నుంచి కూడా బాబా గారిని బాగా నమ్ముతుంది. అలా అలా ఇంకా మాకు కూడా అలవాటు అయిపోయారు. ఇంకా అలా బాబా గారిని దర్శనం చేసుకొని ఓ 2 నిమిషాలు ఆ గుళ్ళోనే అలా ప్రశాంతంగా కూర్చొని అక్కడి నుంచి ఇంకో అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరాము. బయట ఊర్లో చాలా మందికి నిడదవోలు అంటే ఇంకా కోటసత్తెమ్మ తల్లి అని అనుకుంటారు. నిజమే, కోటసత్తెమ్మ తల్లి అలానే నంగాలమ్మ తల్లి కూడా. ఇక్కడ నిడదవోలులో ఉన్న వాళ్ళందరూ కూడా కోటసత్తెమ్మ తల్లిని ఎంత నమ్ముతారో నంగాలమ్మ తల్లిని కూడా అంతే నమ్ముతారు. ఇక్కడ అమ్మవారు గుడిసెలో ఉంటారనమాట. ఇక్కడ కూడా నేను అమ్మవారిని అయితే ఫోకస్ చేసి చూపించట్లేదు. అదేంటి టెంపుల్ కట్టచ్చు కదా అని అనుకోవచ్చు. అమ్మవారికి ఇష్టం లేదు, ఇంకా అలానే ఉంచారు. కానీ చుట్టూ మాత్రం ఇలా ఒక ప్లేటింగ్ అయితే చేశారనమాట. ప్రత్యేకంగా పెళ్ళిళ్ళకి పానకం అది ఇస్తారు కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అదంతా కూడా ఇక్కడే జరుగుతుంది. మా ఇంట్లో మా ముగ్గురు బావల పెళ్ళిళ్ళకి కూడా పానకం ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారికే ఇచ్చారు. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. ఇక్కడ కూడా చాలా రకాల పూజలు జరుగుతూ ఉంటాయి, సంబరాలు జరుగుతాయి, ఇంకా ఉయ్యాల సేవ ఇలాంటివి కొన్ని స్పెషల్గా జరుగుతూ ఉంటాయి ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా. ఇంకా నవరాత్రుల టైంలో అయితే ఊరందరికీ ఇక్కడ భోజనాలు కూడా పెడతారు. ఇంకా లోపలికి వెళ్తే అమ్మవారికి మనమే స్వయంగా మన చేతితో సాంబ్రాణి వేసి ధూపం కూడా చూపించవచ్చు అమ్మవారికి. అదనమాట. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని చీర జాకెట్ ఇచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ఈ అమ్మవారి పేరు వచ్చేసి గుబ్బాలమ్మ తల్లి. గోపవరం అనే ఊర్లో ఉంటారు. రాజమండ్రి నుంచి నిడదవోలు వెళ్ళే దారిలో అయితే దారిలోనే కనిపిస్తారు. అదే నిడదవోలు నుంచి అయితే వెనక్కి వెళ్ళాలి, ఒక 10-15 నిమిషాలు పడుతుంది అంతే, చాలా దగ్గర. సో ఇదిగోండి, ఇదే ఆ అమ్మవారి గుడి, గుబ్బాలమ్మ తల్లి గుడి. దారిలో ఉంటారు. ఒక చెట్టు కింద అమ్మవారు స్వయంగా వెలిసారనమాట. సో అది చూపిస్తున్నాను కదా, అదే చెట్టు. ఆ చెట్టునైతే అసలు డిస్టర్బ్ చేయరు. ఆ చెట్టును కూడా అమ్మవారిలాగే పూజిస్తారు. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. నేనైతే చాలా గట్టిగా నమ్ముతాను. అందుకే ఈ కోటసత్తెమ్మ తల్లి, నంగాలమ్మ తల్లి ఎలాగో నేను గుబ్బాలమ్మ తల్లిని కూడా అంతే ఇదిగా నమ్ముతాను. అందుకే ఈసారి ముగ్గురికి ఒకేసారి చీర జాకెట్ పెడదామని ఇంక ఈరోజు 3 గుళ్ళు కవర్ చేస్తున్నాం అనమాట. అదిగోండి చెట్టు, నేను చెప్పాను కదా చెట్టు దగ్గర ఉంటారు అమ్మవారని. ఆ చెట్టును కూడా అమ్మవారిలాగే పూజిస్తారని. అయితే వెనకాల అమ్మవారి రూపం వచ్చేసి అలా చెక్కారనమాట. కానీ కింద ఉంటారు అమ్మవారు, స్వయంభువుగా వెలిసారంట. సో ఇంకా అమ్మవారిని అయితే నేనేం తీయలేదు, కానీ మీకు పోస్టర్ మీద చూపిస్తాను అమ్మవారు ఎలా ఉంటారనేది. ఈ పోస్టర్ మీద ఉంటారు చూడండి, సేమ్ లోపల కూడా అలానే ఉంటారు కింద.
ఇటు సైడ్ నుంచి ఈ రూట్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా తెలిసిన వాళ్ళు తప్పకుండా ఆగి అమ్మవారికి ఒకసారి దండం పెట్టుకుని వెళ్తారు. ఇంకా అలా మేము కూడా అమ్మవారిని దర్శనం చేసేసుకొని కాసేపు అక్కడే కూర్చున్నాము. చాలా మంచి గాలి వేస్తుంది చల్లగా. సో ఇంకా అక్కడే కాసేపు కూర్చొని అక్కడి నుంచి ఇంకా బయలుదేరి దారిలోనే బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఆగాము. ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా ఈ రూట్లోనే వెళ్తాం కాబట్టి ఇక్కడే ఆగి మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాము. ఎందుకంటే చట్నీ చాలా బాగుంటుంది ఇక్కడ, అలాంటి టిఫిన్స్ కూడా బాగుంటాయి అనుకోండి. ఈరోజు మెయిన్గా మేమైతే మైసూర్ బోండా తినడానికి వచ్చాము. బ్రేక్ఫాస్ట్లో నేనంత ఆయిలీ ఫుడ్ తినే పర్సన్ కాదు, కానీ మైసూర్ బోండా తిని చాలా రోజులైంది. చెన్నైలో అయితే అసలు ఈ కైండ్ ఆఫ్ మైసూర్ బోండా అసలు దొరకనే దొరకదు. అందుకే ఇంక ఇద్దరం ఈరోజు మైసూర్ బోండా తీసుకొని ఆస్వాదిస్తూ తిన్నాము. ఇంక ఇది వచ్చి హోటల్ బయట కూడా కూర్చోవచ్చు, లోపల కూడా కూర్చోవచ్చు. ఈవినింగ్ అయితే బయట బాగుంటుంది చల్లగా. ఇంకా ముగ్గురు అమ్మవార్లు కూడా అయిపోయారు కదా, చీర జాకెట్ కూడా పెట్టేశాము. ఇంక ఇంటికి వెళ్ళిపోతుంటే దారిలో వెజిటేబుల్స్ కనిపించాయి. మెయిన్గా ఆకాకరకాయ తీసుకుందామని అనుకున్నాము, ఎందుకంటే చెన్నైలో ఆకాకరకాయ మొహం కూడా నేను చూడలేదు. మెయిన్గా మేము ఉండే ఏరియాలో అయితే అసలు లేదు. సో ఇంకెలాగో ఆ రోజు ఈవినింగే ట్రైన్ మాకు, పర్లేదులే అని తీసుకున్నాము. ఇంకా అలానే దారిలో విక్టరీ బజార్ అని ఒకటి ఉంటుంది. ఇది ఎలా అంటే ఒక డీమార్ట్, రిలయన్స్ మార్ట్ ఎలాగా అలాగా నిడదవోలుకి విక్టరీ బజార్ అనమాట. ఒక్క వెజిటేబుల్స్ తప్ప ఇక్కడ అన్నీ ఉంటాయి. గ్రోసరీస్ లైక్ ఉప్పులు, పప్పులు, చాక్లెట్స్, బిస్కెట్స్, కాస్మెటిక్ ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. నాకు మ్యారేజ్ అయ్యి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ ఇవన్నీ ఎలాగరా బాబు అని అనుకుంటే ఒక సేవియర్ లాగా అనమాట ఈ విక్టరీ బజార్. ఇక్కడ మామాఎర్త్ ప్రొడక్ట్స్ కూడా దొరుకుతాయి. ముఖ్యంగా ఈరోజు మేము ఎందుకు వచ్చామని అంటే బియ్యం రవ్వ తీసుకోవడానికి వచ్చాము. ఎందుకంటే చెన్నైలో బియ్యం రవ్వ వీళ్ళు వాడరు ఉప్మాకి. బియ్యం రవ్వ ఇవ్వమని అంటే మళ్ళీ సూజీ రవ్వ ఇస్తారనమాట. బియ్యం రవ్వ అని అడిగినా కూడా వీళ్ళకి తెలీదు, ఉప్మాయే కదా సూజీ రవ్వే కదా అని అంటారు వాళ్ళు. అందుకే ఇంకా ఓన్లీ ఉప్మా రవ్వ తీసుకుందామని వచ్చాము. ఒక 1.5 kg తీసుకున్నాను నేను, ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ అంతకన్నా ఎక్కువ లేదు దాని మీద. అండ్ ఇంకా చుట్టూ చూస్తే చాలా కొత్త కొత్త ఐటమ్స్ అయితే పెట్టాడు. ఇంకా విక్టరీ బజార్ ఇంతకుముందు ఇరుకిరుగ్గా ఉండేది, ఇప్పుడు చాలా స్పేషియస్గా చేశాడు. కౌంటరింగ్ సెక్షన్ అంతా కూడా మార్చేసి చాలా బాగా చేశాడు. ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ పెట్టారు. ఈ ఫేస్ వాష్లు కానీ ఫేస్ స్క్రబ్స్ ఇవన్నీ కూడా ఎన్ని ఎక్కువ ఐటమ్స్ ఉండేవి కాదు, ఉండేవి కానీ కొంచెం లిమిటెడ్గా ఉండేవి. ఏదైనా అంతే కదా, మనం ఉన్న ఊరు కానీ మనం చదువుకున్న స్కూల్ కానీ మనం ఉన్నప్పుడు ఏది డెవలప్ చేయరు, మనం వెళ్ళిపోయిన తర్వాత ఫుల్గా మారుస్తారు. అదేంటో మరి. ఇంక ఇక్కడ ఏంటి తొంగి తొంగి చూస్తున్నాను అనుకుంటున్నారా, అక్కడ వినాయకుడు ఊరేగింపు జరుగుతుంది, నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. సో ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా మా ట్రైన్ టైం అవుతుంది, మేము ఇంకా రైల్వే స్టేషన్కి బయలుదేరిపోతున్నాము. విక్టరీ బజార్ తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోయాము. ఈవినింగ్ వరకు ఇంకేం లేదు. సో ఇంకా ఈవినింగ్ బయలుదేరిపోయాము. మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా అత్తయ్య మామయ్య కూడా వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళు స్నాక్స్ కూడా కొని తెచ్చారు మా కోసము. ఇంటికి వస్తే అంతే కదా, లగేజ్ అయితే ఎక్స్ట్రా అవుతుంది. వచ్చేటప్పుడు 2 బ్యాగులతో వచ్చాము, వెళ్ళేటప్పుడు ఇంకో 2 బ్యాగులతో వెళ్తున్నాము. ఇంకా అలా మా ట్రైన్ కూడా వచ్చేసింది. ఏంటో ఈసారి అసలు ఊరు వచ్చాము కానీ వచ్చినట్లేదు, ఇలా వచ్చాము అలా వెళ్ళిపోయాము అనిపించింది. ఇంకా మా అత్తయ్య మామయ్య కూడా మాకు టాటా బాయ్ బాయ్ చెప్పేశారు. చాలా రోజుల తర్వాత ఊరు వస్తే మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళబుద్ధి అయ్యేది కదా, కానీ వెళ్ళాలి తప్పదు. ఇక్కడ మా అత్తయ్య జాగ్రత్త జాగ్రత్త అంటున్నారు, మేము కూడా జాగ్రత్త అంటున్నాము. సో అంతే అండి ఈ వీడియోకి. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.